నమస్తే మాస్టర్స్. మనం ప్రతిరోజు భగవద్గీత విజ్ఞాన సారంలో పత్రిజీ అందించిన జ్ఞానాన్ని మనం తెలుసుకుంటున్నాం అద్భుతంగా. ఆ జ్ఞానం ఎంతో మందికి అందించడం ద్వారా విలువైన జ్ఞానాన్ని మనం పొందడమే కాకుండా అందరికీ కూడా అందించాలి. అలాగే తెలుసుకున్న జ్ఞానాన్ని ఆచరణలో పెట్టాలి. ఆ విధంగా మనం ప్రతిరోజు ఈ క్లాసెస్ వింటూ ఆచరణలో పెడుతూ అందరికీ షేర్ చేస్తూ ఉంటే ఎంతో అద్భుతంగా మీ జీవిత విధానమే మారిపోతూ ఉంటుంది. కాబట్టి మనం ప్రతిరోజు ఈ తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ పంచుదాం. ఈ జ్ఞానాన్ని మనం ఆచరణలో పెడదాం. కాసేపు ధ్యానం కూడా చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలని మనం పొందగలుగుతాం. Okay masters. ఓ Arjuna, అజ్ఞానులు ఫలాపేక్షతో కర్మలు చేస్తున్నట్టే జ్ఞానులు కూడా ఆసక్తి రహితంగా లోకహితం కోసం చేయవలసిన కర్మలు చేస్తూనే ఉన్నారు. జ్ఞాని అయినా అజ్ఞాని అయినా చేయవలసిన కర్మలు చేస్తూనే ఉండాలి. ఉన్న తేడా అంతా చేసే విధానంలోనే, కర్మాచరణలోనే ఉంది. చేయవలసింది కామ్యకర్మలు కాదు, నిష్కామ కర్మ అని చెప్తున్నారు. చేయవలసింది కర్మ త్యాగం కాదు, కర్మఫల త్యాగము. ఇది తెలియని అజ్ఞాని జనన మరణ చక్రంలో బంధింపబడుతూ ఉంటాడు. ఇది తెలిసిన జ్ఞాని జనన మరణ చక్రం నుంచి విముక్తుడు అవుతాడు. అంటే అజ్ఞానులు చేసే పనులు, జ్ఞానులు చేసే పనులు ఏ విధంగా ఉంటాయి అనేది తెలియచేశారు. ఎప్పుడూ కర్మలు ఆచరిస్తూనే ఉండాలి. కానీ జ్ఞానులు చేసే విధం వేరేగా ఉంటుంది, అజ్ఞానులు చేసే విధం వేరేగా ఉంటుంది. జ్ఞానం చేసేది నిష్కామ కర్మ చేస్తారు. అంటే ఏ ఫలితం ఆశించకుండా మన ఇంటి బాధ్యతలను ఎలాగైతే చేస్తామో అలానే లోక కళ్యాణం తాలూకా బాధ్యతలు కూడా అంతే ఎక్కువగా తీసుకుంటూ అందు మీద ఎటువంటి ఫలాపేక్ష లేకుండా జ్ఞానులు చేస్తారు లోక కళ్యాణం కోసం. అజ్ఞానులు ఏం చేస్తారంటే ప్రతిఫలం ఆశిస్తూ ఉంటారు, ఆశిస్తూ చేస్తారు. ఆశిస్తూ చేయడం వల్ల కర్మల్లో బందీ అవుతారు. ఏ ఫలితం ఆశించకుండా నిష్కామ కర్మతో చేయడం ద్వారా వీళ్ళు జనన మరణ చక్రం నుంచి విముక్తులవుతారు. అజ్ఞానులు జనన మరణ చక్రంలో ఉంటారు అనేది పత్రిజీ వివరించారు. సకల కర్మలు అన్ని విధాలుగా ప్రకృతి గుణాల ద్వారానే జరుగుతున్నాయి. అయినా అహంకారంతో వివేక శూన్యమైన మనసు గలవాడు అన్నీ నేనే చేస్తున్నాను అనుకుంటాడు. రెండు రకాలున్నాయి, బహిర్కార్య కార్యకలాపాలు, అంతర్గుణాలు. పూర్వజన్మ సంస్కారాల్ని అనుసరించి మనిషి యొక్క స్వభావం, గుణాలు ఏర్పడతాయి. ఆ గుణాలను అనుసరించే మనిషి చేసే వివిధ కర్మలు కూడా ఉంటాయి. కనుకనే మనిషి యొక్క వర్తమాన గుణం అనేది అనేక జన్మల కర్మ ఫలితం. ఆ వాసనాక్షయం జరిగే వరకు గుణరహితుడు అయ్యేంత వరకు జీవి అనేవాడు అనేక జన్మలు తీసుకుంటూనే ఉంటాడు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే బహిర్కార్యకలాపాలు, అంతర్గుణాలు అని చెప్తున్నాయి. ఆ గుణాలు గుణాలకి బద్ధుడు ప్రతి మనిషి కూడా. ఎప్పుడైతే మన గత జన్మల తాలూకా గుణాల ప్రకారమే మనం ప్రవర్తిస్తూ ఉంటామో, ఆ గత జన్మల వాసన ప్రకారమే మనం ఈ జన్మలో ప్రవర్తిస్తూ ఉంటాం. ఆ గుణాలకి బద్దులం అన్నమాట మనం. ఆ విధంగా మనం కార్యకలాపాలు చేస్తూ ఉంటాం. కాకపోతే వర్తమాన గుణం అనేది అనేక జన్మల తాలూకా కర్మ ఫలితము అని చెప్తున్నారు. అయితే అందుకే జీవి అనేక జన్మలను తీసుకుంటూ ఉంటాడు. ఎందుకంటే ఎవరి గుణమైనా వారు అకస్మాత్తుగా మార్చుకోలేరు. గుణాలన్నవి క్షణక్షణానికి మారవు. నిరంతరం బాహ్య కర్మలు, కర్మల ఫలాల సముద్రంలో జీవాత్మల అంతర్గుణాలు అత్యంత మెల్లమెల్లగా మారుతూ ఉంటాయి. ఈ గుణాలు జన్మ జన్మకు ఒక మిల్లీ మీటర్ మాత్రమే మారుతూ ఉంటాయంట. అంటే ఒక జన్మకి మిల్లీమీటర్ మారుతున్నాయంటే ఆ గుణాలకి ఎంత బందీ అవుతున్నామో మనం అనేది అర్థమవుతుంది. ఒక జన్మంతా అంటే ఒక అరవై సంవత్సరాలు మినిమం చూసుకున్న అరవై సంవత్సరాల్లో చాలా చిన్న మార్పు వస్తుంది. కనుక కర్మలు నిందనీ నిందనీయం కాజాలదు. మనిషి గుణాలకి నిందనీయ నిందనీయము కాజాలదు. నిందనీయము కాని వాటికి మనం తాధ్యాత్మికం చెందడం ఎంత మూర్ఖత. ప్రకృతిలో భిన్నుడైన పురుషుడు ప్రకృతిలో తాధ్యాత్మికం ఆరోపించిన ఆరోపించకున్న పరమ శోకితుడు అవుతున్నాడు. పక్కవాడు చేస్తున్నాడు అని కానీ నేను చేస్తున్నానని కానీ భావిస్తే అది వివేక శూన్యత. ఇక్కడ ఈ గుణాలు ఈ విధంగా నాట్యం చేస్తున్నాయని జ్ఞప్తి ఉంచుకోవడమే వివేకం. అంతా అలా అలా జరుగుతూనే ఉన్నాయి కానీ చేసేవాడు చేయించేవాడు ఎవరూ లేరు. ఇక్కడ మనిషి అవివేకం పోగొట్టుకోవాలి, సునిశిత వివేకం కావాలి. నేను అతడు అన్న భావనే వివేక శూన్యం. ఈ విధంగా జరుగుతుంది అన్నదే మహావివేకం. అహంకారమే మూఢత, అహంకార రహితుడే వివేకాత్ముడు. ఎప్పుడు ఈ గుణాలు, అందుకే పత్రిజీ ఏమంటారంటే ఈ గుణాలు నిందనీయం కాదు. ఎందుకంటే ఎన్నో జన్మల్లో మిల్లీమీటర్ చొప్పున మారుతూ ఉన్న గుణాలకి మనం తప్పు పట్టడం రాదు అని చెప్తున్నారు. కానీ పక్కవాడు చేస్తున్నాడని కానీ నేను చేస్తున్నానని కానీ వాటి ఫలితాన్ని ఆశిస్తూ ఉంటే అవి వివేక శూన్యము. అంటే వివేకంతో చేసే కర్మలు కాదు. కర్మలు చేస్తున్నాం కానీ అవి వివేకంతో చేయాలి. అంటే ఏది ఆశించకుండా నిష్కామ కర్మగా చేయాలి. అప్పుడే అది ఎంతో అద్భుతమైన ఫలితాల్ని ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ మనం బంగారు సంఖ్యలు, ఇనుప సంఖ్యలు.
నేను అని చేస్తే ఇనుప సంఖ్యలు, నేను నాది అనేది చేస్తూ ఉంటే బంగారు సంఖ్యలు, అవి సంఖ్యలే ఇవి సంఖ్యలే. కానీ నిష్కామ కర్మ ద్వారా ఎటువంటి సంఖ్యలు లేవు. జన్మ పరంపరలోకి వెళ్ళము, జన్మరాహిత్య స్థితిలోకి వెళ్తాము. అందుకే చేస్తున్నప్పుడు నేను నాది అనేది కాకుండా ఒక మంచి తప్పే, ఒక చెడు తప్పే, రెండిటికి అతీతంగా అతీతమైన గుణం గుణంతో నిర్గుణ స్థితిలో చేయాలి. ఏదైనా మంచి అంటే బంగారు సంఖ్యలు, చెడు అంటే ఇనుప సంఖ్యలు, రెండు సంఖ్యలే. కాబట్టి రెండిటికి అతీతంగా ఉండడమే నిర్గుణ స్థితిలో కర్మలు చేయడం అంటున్నారు. నేను అతడు అనే భావం లేకుండా చేయడమే వివేక శూన్యత. అంతా నేనే అన్నది ఆ విధంగా మనం గుణం మారడమే వివేకంతో ప్రవర్తించడం అని తెలియజేస్తున్నారు. అది మారాలంటే చాలా టైం పడుతుంది మనకి. ఓకే మాస్టర్స్, మనం ఈ అద్భుతమైన జ్ఞానాన్ని ఎంత అందుకుంటే అంత కూడా మనం చేయించేవాడు చేసేవాడు కూడా ఎవరూ లేరు. అంతా ఆ పరమాత్మ చేయించుకుంటున్నాడు. ఆత్మ ఆత్మతత్వంతో మనం ఎప్పుడైతే జీవిస్తున్నామో, ఆత్మతత్వంతో మనం ప్రతి కర్మ ఎప్పుడైతే చేస్తున్నామో, చేయించేవాడు లేడు, చేసేవాడు లేడు. అంత నిర్గుణ స్థితిలో నిష్కామ కర్మతో ఎప్పుడైతే మనం పనులు చేస్తామో అద్భుతంగా మన జీవితం జన్మరాహిత్య స్థితిలోకి వెళ్తుంది. లేదా పునరపి జననం పునరపి మరణంలోకే వెళ్తూ అదే కర్మలను ఆచరిస్తూ మిల్లీమీటర్ల చొప్పున గుణాలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతిరోజు ధ్యానం చేద్దాం. ధ్యానం చేయడం ద్వారా ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మారుతూ ఉంటాయి, మన గుణాలు మారుతూ ఉంటాయి. అంటే ఇది ప్రాక్టీస్ చేస్తాం, మాటలు వేరు, ప్రాక్టీస్ చేయడం వేరు. అలా మన అంతర్ముఖం అవుతూ ఉంటే, ఆత్మతో కలయిక అనుసంధానం అవుతూ ఉంటే ఆత్మతత్వం మెల్లమెల్లగా మనకి వస్తూ ఉంటుంది. ఆత్మ గుణాలే గుణాలతో మనం ప్రవర్తిస్తూ ఉంటాము. కాబట్టి ప్రతిరోజు ధ్యానం ఎంతైనా అవసరము. Okay masters, thank you.